నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ తోటకూర అలాగే పచ్చిశనగపప్పుతో కర్రీ. మరి చాలా చక్కగా క్రీమీగా ఎలా వచ్చిందో చూడండి ఈ వీడియోలో ఒకసారి. మరి ఫుల్ రెసిపీ కోసం అయితే ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మరి రైస్లోకే కాదు, చపాతీ, పుల్కాలు అలాగే పరోటాల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. తక్కువ మసాలాతో ఇంత gravy గా చక్కగా మనకి నాన్ veg తింటుంటే వచ్చే టేస్ట్ లాగా అనిపిస్తుంది. నాన్ veg తినని వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా ఆకుకూరల్ని ఇలా ట్రై చేసి చూడండి, మీకు టేస్ట్లో డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. తోటకూర ఫ్రై పప్పు కన్నా కూడా ఈ కర్రీ ఇంకా ఇంకా బాగుంటుంది. ఈరోజైతే ఇక్కడ రెసిపీ తోటకూర అలాగే పచ్చిశనగపప్పు కర్రీ అండి. ఇందులోకి నేను తోటకూర పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను, అలాగే టమాటాలు 3 మీడియం సైజువి, అలాగే పచ్చిమిరపకాయలు ఒక 3, ఉల్లిపాయలు వచ్చేసి పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. పచ్చిశనగపప్పు పావు కప్పు వరకు 4 గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇలా కట్ చేస్తే ఇలా రావాలి మనకి ముక్కల్లాగా. ఇలా వస్తే చక్కగా కూరలోకి బాగుంటుంది. దీంట్లోకి వచ్చేసి తాలింపు గింజలతో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, అలాగే ధనియాల పొడి కొంచెం, గరం మసాలా, కారం, కరివేపాకు, ఉప్పు, పసుపు తీసుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి నేను 2.5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసేసుకుంటున్నాను. తాలింపు గింజలు వేగేటప్పుడే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను ఇందులోనే. ఇక్కడ చూడండి, తాలింపు గింజలంతా చిటపటమనేటప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటున్నాను నేను ఇక్కడ స్టవ్ని. ఇక్కడ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నానండి. ఇక్కడ ఉల్లిపాయలన్నీ మనకి సాఫ్ట్ కలర్కి అయ్యే వరకు ఉంచాలి ఇలాగే. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలన్నీ వేగిపోయింది. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, అలాగే పసుపు కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోవాలంటే ఒక 30 సెకండ్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి స్టవ్ అయితే. ఇక్కడ మనం వేసిన పేస్ట్ మంచి వాసన వచ్చే వరకు కూడా కొంచెం స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి వాసన వస్తేనే కూరకు మంచి టేస్ట్ ఉంటుంది కూడా. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న తోటకూర మొత్తం ఇందులోకి వేసేస్తున్నానండి. ఇక్కడ తోటకూరతో పాటుగానే నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసేసుకుంటున్నాను.
తాలింపు అంతటితో కలిసేలాగా కలుపుకుంటున్నాను. తోటకూర కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కూడా నేను మూత పెట్టేసి ఉంచుతున్నాను 2 నిమిషాల పాటు. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 2 నిమిషాలు మూత పెట్టేస్తున్నాను. వెంటనే టమాటో వేస్తే తోటకూర పసరంతా కూడా అలాగే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, పైనుంచి చూస్తుంటే తెలిసిపోతుంది మనకి. నేనైతే మూత తీస్తున్నాను. తోటకూర అంతా చక్కగా దగ్గరగా అయిపోయింది. 2 నిమిషాల పాటు ఇలాగే వేయించుకుంటున్నాను. తోటకూర శనగపప్పు ఫ్రైగా కావాలన్నా కూడా ఇలాగే చేసేసుకోవచ్చు, టమాటో లేకుండా. ఇప్పుడు ఇందులోకి టమాటో కూడా వేసేస్తున్నాను. టమాటో వేయబోయే ముందే ఇందులోకి కొంచెం కరివేపాకు రెమ్మలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమాటో ముక్కలు, దీంతో పాటుగా రుచికి తగినట్లుగా సాల్ట్. ఒకసారి మొత్తం కలిపేస్తాను. టమాటాలో ఉన్న నీరు సరిపోతుందండి. అంతకన్నా gravy గా కావాలనుకుంటే ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు కారం కానీ మసాలాలు కానీ వేయట్లేదు ఇందులోనే. 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను ఇక్కడ. నేను తోటకూర కాడలతో సహా వేసాను కాబట్టి ఇక్కడ 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసానండి. చూడండి, తోటకూర అంతా చక్కగా నీరు, తోటకూర టమాటో నీరంతా వచ్చేసింది. నేను కాడలతో వేసాను కాబట్టి లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 10 నిమిషాలు ఉంచాను. ఇప్పుడు ఇందులోకి నేను కారం, అలాగే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా మొత్తం 2 నిమిషాల పాటు మూత పెడుతున్నాను. ఎందుకంటే ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా కూడా మనకి ముక్కకు పట్టడం కోసం. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇది చూసారు కదా, తోటకూర అలాగే పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.